మనశ్శాంతిగా ఆందోళన లేకుండా, షుగరు బీపీ లాంటివి లేకుండా ఉండాలంటే ఎక్కడ విషయాలు అక్కడే వదిలేయాలి. ఏదో ఓ పెళ్ళికో పేరంటానికో వెళ్ళాం, అక్కడ మన సరిగ్గా పట్టించుకోలేదు ఎవరు, అంతే. ఆ విషయం నువ్వు కూడా వదిలేయి. అంతగా బాధగా ఉంటే మళ్ళీ వెళ్ళకు. అంతేగాని ఇక వచ్చిన వాళ్ళ దగ్గరల్లా పట్టించుకోలేదు పట్టించుకో నువ్వు ఆమోదం అంతా పట్టించుకోవడం ఎందుకు, పని లేక వదిలేక. వాళ్ళు పట్టించుకోని వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ మనం దీన్ని పట్టించుకోవడం వల్ల ఒంట్లో జబ్బులు పెరిగాయి. లేదు మన ఇంటి పెళ్ళికి ఎవరో వచ్చారు, కొందరు బహుమతులు ఇస్తారు, కొందరు ఇవ్వరు, మర్చిపోయి రావచ్చు, లేకపోవచ్చు, ఇబ్బంది పడవచ్చు, మనం అడగకూడదు. వస్తారు కానీ ఏమీ లేదు, బోల్డు ఉంది, ఏమి ఈ సాగతీతలు పనికిరావండి. ఇక్కడ పెళ్లి చేసింది బహుమతుల కోసం కాదు కదా, మనకి మనం చేయాలి, మనం చేసాం. బహుమతుల మీద ఆధారపడి కాపురం చేస్తారా? ఆ విషయాలు ఎక్కడవక్కడ వదిలేస్తే ఏ రకమైన అనారోగ్యాలు రావమ్మా. ప్రతి చిన్నదాన్ని పట్టుకుని పీకానాం లాగానాం అని పీకద్దు, లాగద్దు, ఆ విషయం వదిలేయండి అక్కడ. దాన్ని బట్టి ఏమైనా నేర్చుకోవాల్సింది ఉంటే నేర్చుకోవడం, అలా ఉండడం అంతే. దాన్ని పట్టుకుని లాగద్దు. జరిగిపోయిన విషయాలు ఇప్పుడు ప్రస్తావిస్తున్నామంటే బుద్ధి ఉందా అసలు మనకి? ఏమైనా మారుస్తామా వాటిని? అది ఆలోచన చేసుకో.